Chittoor urban development authority chairman గా మాజీ మేయర్ కటారి హేమలతని ప్రకటించిన కూటమి ప్రభుత్వం. ఈ సందర్భంగా chittoor నగరంలోని katari Hemalatha కార్యాలయం వద్ద టీడీపీ శ్రేణులు సంబరాలు చేసుకున్నారు. అనంతరం కటారి హేమలతను కలిసి శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం అభిమానుల నడుమ కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా ఆమె మీడియాతో మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీకి katari కుటుంబం చేసిన సేవలు గుర్తించి అనునిత్యం మా కుటుంబాన్ని ఆదరిస్తూ వస్తున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మంత్రి నారా లోకేష్, కూటమి ప్రభుత్వ నాయకులకి ఆమె కృతజ్ఞతలు తెలిపారు. తాను జీవితాంతం తెలుగుదేశం పార్టీకి రుణపడి ఉంటానని ఆమె తెలిపారు.
Okay.
Prepare.
Okay.
అందరికీ నమస్కారం. ఈరోజు చుడా చైర్మన్గా నాకు పదవిని ఇచ్చినందుకు ముఖ్యంగా katari కుటుంబం ఎప్పుడు కూడా తెలుగుదేశం ప్రభుత్వంకి ఎంత డెడికేటెడ్గా ఉంటుందో అందరికీ తెలుసు. ఆ కుటుంబంలో అందరూ కూడా పార్టీకి ఎంత కష్టపడ్డారో, అన్నీ కోల్పోయినా కూడా ఈరోజు ధైర్యంగా నేనున్నాను అంటే దానికి కారణం చంద్రబాబు నాయుడు గారు. ఎప్పుడు కూడా ఆయన్ని మా కుటుంబాన్ని గుర్తుపెట్టుకొని మాకు అండదండగా ఉంటూ ప్రతి విషయంలో మాకు ఎంతగానో సపోర్ట్ చేస్తూ ఒక కుటుంబంలాగా మమ్మల్ని ఆదరించినందుకు ఆయనకి శిరసు వంచి పాదాభివందనం చేసుకుంటున్నాను. మా కష్టాన్ని గుర్తించి మా అత్త మామ కటారి మోహన్ అనురాధ గారు ఎంతగా మన chittoor డెవలప్మెంట్ కానివ్వండి, చిత్తూరులో 2014లో తెలుగుదేశం పార్టీ రావడానికి ఎంతగా కృషి చేశారో అందరికీ తెలుసు. మా దురదృష్టవశాత్తు వాళ్ళని కోల్పోయాము. అయినా కూడా మాకు మళ్ళీ కూడా మేయర్గా నాకు ఇవ్వడం జరిగింది. వాళ్ళ ఆశీర్వాదాలతో మళ్ళీ కూడా chittoor నగర డెవలప్మెంట్కి ఎంతగానో కష్టపడ్డాం. మళ్ళీ కూడా ఒక్కదాని తర్వాత ఒకటి మా కుటుంబంకి బ్యాడ్ జరుగుతున్నా కూడా ఆయన మమ్మల్ని ఆదరించి మళ్ళీ కూడా నన్ను Chittoor town అధ్యక్షురాలుగా ఇచ్చి మన అపోజిషన్లో ఆ 5 ఇయర్స్ ఎంతగానో కష్టపడ, ఒక లేడీ అని కూడా ఎక్కడా కూడా ఆలోచించలేదు, రాత్రి పగలని ఆలోచించలేదు. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి రావాలి, మళ్ళీ మన చిత్తూరు బాగుపడాలి అనే ఉద్దేశంతో అందరం కూడా మా కుటుంబం మాది అందరూ katari కుటుంబ అభిమానులు కానివ్వండి, మా కుటుంబ సభ్యులు ప్రతి ఒక్కరూ కూడా పార్టీ కోసం ఎంతగానో కష్టపడ్డాం. దానికి ప్రతిఫలంగా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు మాకు చుడా చైర్మన్గా ఇవ్వడం, లోకేష్ బాబు గారి యొక్క ఒక బ్రదర్ లాగా ఆయన మాకు సపోర్ట్ ఇవ్వడం, అన్ని విధాలా కూడా మేము ఎప్పటికీ కూడా తెలుగుదేశం పార్టీకి రుణపడి ఉంటాము. ఆయనకి ఎప్పుడు కూడా సర్వీస్ చేసుకుంటూ ఈ పార్టీని మరింత ముందుకు తీసుకెళ్తూ చుడా డెవలప్మెంట్కి సాయశక్తులా కృషి చేసి ముఖ్యంగా ఈ ఉన్న అన్ని నియోజకవర్గాల ఎమ్మెల్యేస్కి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ చిత్తూరులోని నాయకులకి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఎన్డీఏ కూటమి పవన్ కళ్యాణ్.
ఈ ఎన్డీఏ కూటమి తరపున ఇచ్చిన దానికి ప్రతి ఒక్కరికి, జనసేన నాయకులకి అలాగే బీజేపీ నాయకులకి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. తప్పకుండా అండి, అందరికీ మరొకసారి చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబు గారికి మరీ మరీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను. Thank you.